ఏ‌కల‌వ్య గురుకుల విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పర్యవేక్షిస్తూ తగిన చర్యలు చేపడుతున్నట్లు టీడీపీ నేతలు తెలిపారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురం ఏ‌కల‌వ్య గురుకుల పాఠశాలలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతు వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ రెండు రోజుల నుండి విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో బాధపడుతున్నారన్నారు. రెండవ రోజుకి మరో ఇరవై మూడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆదేశాలతో వీపీఆర్ ట్రస్ట్ ద్వారా విద్యార్థులకు వీపీఆర్ టీం ప్యూరిఫై వాటర్ని అందిస్తున్నారని తెలిపారు. దీనిపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కొడవలూరు మండలం ఈ చంద్రశేఖరపురం గురుకుల పాఠశాలలో నిన్న వాటర్ సమస్య వచ్చిన దానివల్ల విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురైనారు. మా ఎమ్మెల్యే గారు వెంటనే ప్రశాంతమ్మ గారు, ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు వెంటనే స్పందించి జిల్లా అధికారులకు, డిఎంహెచ్ వారికి ఫిర్యాదు చేసి వెంటనే సత్వర ఆరోగ్య సమస్యలు నివారించారు. మా మేడం గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా రాత్రి పదిన్నరప్పుడు విజిట్ చేసి సమస్యను పరిష్కరించి అధికారులను రాత్రి ఇక్కడే నిద్ర చేసి పిల్లల ఆరోగ్యాల కోసం జాగ్రత్త చేసుకొని ఇబ్బంది లేకుండా చూశారు. ఈ నీళ్ళ సమస్య, వాటర్ ప్లాంట్ సమస్య ఉంటే దాన్ని కూడా రెక్టిఫై చేసి మా వీపీఆర్ ఫౌండేషన్ తరఫున దాన్ని కూడా రిపేర్ చేసి వెంటనే సత్వరం అందుబాటులో తెచ్చారు. ప్రస్తుతం వాటర్ క్యాన్లు కూడా అందుబాటులో పెట్టి ఈ ఎన్ని రోజులు అవసరమో అన్ని రోజులు వాటర్ క్యాన్లు కూడా మా ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేశారు. ఈ దీని చే దీనివల్ల ఇబ్బందులు లేకుండా జరిగింది. మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి వెంటనే పరిష్కారం చేయాల్సిందిగా ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ప్రస్తుతం ఏం సమస్యలు ఏమి లేవు ప్రస్తుతానికి. ఇంకా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా మేడం గారు సత్వరం పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అంతేగాని ఇంకేమన్నా సమస్యలు ఉన్నా కూడా మేడం గారు వెంటనే స్పందించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఈ ఈ గురుకుల పాఠశాలలో ఏ ఇబ్బందులు లేకుండా రాత్రి అంతా విజిట్ చేసిన దానికి మేమందరం మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.